Khajaguda engineering staff college of India director doctor G Rameswararao జన్మదిన కళాశాల ఎడిసన్ అందరూ మొక్కలు నాటి వారి పట్టుదలతో కట్టించిన కన్వెన్షన్ సెంటర్ ఎదురుగా పండ్ల మొక్కలు ప్రతి ఒక్కరూ నాటా పెట్టారు. ఇక మొక్కలు నాటి పెట్టడమే కాకుండా ఒక్కొక్క డివిజన్ వారు కొన్ని మొక్కలను ఎంచుకుని బాధ్యతగా తీసుకున్నారు. ఈ హెడ్స్ అందరూ కూడా కళాశాల ఆవరణంలో అందరూ కలిసి జన్మదిన శుభాకాంక్షలు రామేశ్వరరావుకు తెలియజేస్తూ వారు ఇదివరకు చేసిన పనులన్నీ గుర్తు చేస్తూ కన్వెన్షన్ సెంటర్ ను పట్టుదలతో కట్టించి తెలంగాణ రాష్ట్ర గవర్నర్ చే శభాష్ అనిపించుకున్న రామేశ్వరరావుకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారు రాజశేఖర్ రెడ్డి మాట్లాడుతూ వారు ఎమ్మెల్సీ కావాలని అందుకు కళాశాల సిబ్బంది అంతా కూడా పట్టుదలతో పనిచేయగలిగామని chief S Lakshmikantharao, deputy chief doctor P Rajarao, doctor Kishanarao, doctor Venkatareddy, doctor Rajasekhar, Amarnath sir, doctor Kishore, Vidyasagar sir, T Ellaiah, doctor Anitha Agarwal, Chandrakala ఎంతో సంబరంగా ఎస్పీజీఎస్ స్టాఫ్ మొత్తం స్టూడెంట్స్ తో సహా పాల్గొని జన్మదిన వేడుకలు జరుపుకున్నారు.
ఇవాళ మా డైరెక్టర్ డాక్టర్ జి రామేశ్వర గారి జన్మదినోత్సవం. మనందరం సంబరంగా ఇక్కడ సంబరాలు జరుపుకున్నాము. ఈ ముగింపు వేడుకలుగా మేమందరం ఆయనకి మళ్ళీ ఇంకోసారి శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
మీ పేరు చెప్పలేదు సార్.
నా పేరు రాజారావు.
చెప్పండి సార్. నా పేరు మనోహరాచారి, నేను లైబ్రరీ ఆఫీసర్గా ఇక్కడ పనిచేస్తున్నాను. మన గౌరవ డైరెక్టర్ డాక్టర్ జి రామేశ్వరరావు గారి జన్మదినం ఈరోజు. ఈ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మా డైరెక్టర్ గారు జి రామేశ్వరరావు గారి బర్త్డే సందర్భంగా చెట్లు నాటే కార్యక్రమం కంప్లీట్ అయిపోయింది. అదేవిధంగా అందరూ డైనింగ్ హాల్లో కేక్ కట్ చేసి సార్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ ముగింపు సందర్భంగా మన చీఫ్ ఏ అండ్ పి గారు అందరికి టీ పార్టీ ఇస్తూ టీ పార్టీ తర్వాత డిస్బర్సింగ్.
వారికి కూడా వారికి కూడా ధన్యవాదాలు. రైట్ రైట్ ఏంటా యా. నా పేరు doctor Krishnaprasadarao, head quality and productive division. ఈరోజు మా డైరెక్టర్ గారి యొక్క జన్మదినం సందర్భంగా ప్రొద్దు నుంచి చాలా కార్యక్రమాలు అయినాయి. అందులో మధ్యాహ్నం ఈ చెట్లు నాటే కార్యక్రమం అయింది. పలువురు హెడ్ ఆఫ్ the departments ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చెట్లు నాటారు సార్తో పాటు. సో ఇవాళ శుభదినంగా పాటిస్తూ ఆయనకి మంచి భగవంతుడు మళ్ళీ ఆయురారోగ్యాలు ప్రసాదించి ఇంకా ముందు ఎస్కీని ఇంకా పైకి తీసుకెళ్లాలని మా కోరిక. ధన్యవాదాలు.
ఆ, నా పేరు doctor are Venkatareddy, heading the C T division. ఈరోజు మా beloved director doctor G Rameshwara sir F I E ఈరోజు జన్మదినము ఘనప్రదంగా జరుపుకున్నాము. ఎస్కీలో ఫస్ట్ టైం సారు టెన్యూర్లో ఫస్ట్ టైం ఎస్పీజిఎస్ స్టూడెంట్స్ తోటి కూడా ఈరోజు ఆ, జన్మదినం జరుపుకున్నాము. ఇంకోటి ఏంటంటే ఎవ్రీ సంవత్సరం చెట్లు నాటుతున్నాము. ఈసారి భారీ ఎత్తున చెట్లు దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది చెట్లు నాటినాము, మా కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు. Thank you, thank you once again.
ఇంకో ఇంకొక విశేషం ఏమంటే మా డైరెక్టర్ గారు నెక్స్ట్ ఇయర్ వరకు ఎమ్మెల్సీగా కాంటాక్ట్ చేసి వారు ఎమ్మెల్సీ కావాలని కోరుకుంటున్నాము.
అది
గ్రాడ్యుయేట్ కౌన్సిలెన్స్ తరఫుకెళ్ళి we all graduate engineers అందరం కూడా సపోర్ట్ చేయాలని అనుకుంటున్నాం.
అనుకుంటున్నాము sir. Okay, thank you, thank you sir.
ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.